చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు నిర్మాతలు ఏపీ deputy cm pawan kalyan తో మరి కాసేపట్లో భేటీ కానున్నారు. విజయవాడలోని పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం జరగనుంది. పవన్ కళ్యాణ్ తో జరిగే భేటీలో నిర్మాతలు అశ్విని దత్, అల్లు అరవింద్, సురేష్ బాబు, ఏర్నేని నవీన్, సుప్రియ, టీజీ విశ్వప్రసాద్ తదితరులు పాల్గొననున్నారు. సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు టికెట్ల రేట్ల పెంపు అంశంపైన చర్చించే అవకాశాలున్నాయి. చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు నిర్మాతలు ఏపీ deputy cm pawan kalyan తో మరి కాసేపట్లో భేటీ కానున్నారు. విజయవాడలోని పవన్ కళ్యాణ్ క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం జరగనుంది. పవన్ కళ్యాణ్ తో జరిగే భేటీలో నిర్మాతలు అశ్విని దత్, అల్లు అరవింద్, సురేష్ బాబు, ఏర్నేని నవీన్, సుప్రియ, టీజీ విశ్వప్రసాద్ తదితరులు పాల్గొననున్నారు. సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు టికెట్ల రేటు పెంపు అంశంపైన చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలపైన సమావేశం జరగబోతోంది. ఈ సమావేశంలో పాల్గొనేందుకు ఇప్పటికే సినీ ప్రముఖులు దిల్ రాజు, అల్లు అరవింద్, అశ్విని దత్ వంటి కీలకమైనటువంటి నిర్మాతలు ఇప్పటికే విజయవాడకి చేరుకున్నారు. గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో వీళ్ళందరూ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ ఇప్పటివరకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాబోయేటువంటి రోజుల్లో ఏపీ నుంచి అందించాల్సినటువంటి సహకారం, అదేవిధంగా ఇండస్ట్రీకి సంబంధించి టికెట్లకు సంబంధించినటువంటి అంశాలు, రాబోయేటువంటి అంశాలకు సంబంధించి సినీ ఇండస్ట్రీ ఏపీలో పరిస్థితులు, షూటింగ్లకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ప్రధానంగా ప్రభుత్వం నుండి అందించాల్సినటువంటి సహకారం. ఎందుకంటే సినీ పరిశ్రమ కరోనా తర్వాత తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. థియేటర్లు కూడా చాలా వరకు మూసేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి సినీ ఇండస్ట్రీని తిరిగి గాడిగా పెట్టడానికి అవసరమైనటువంటి సహకారం ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే టికెట్ల విక్రయానికి సంబంధించినటువంటి అంశంపై కూడా తీవ్ర స్థాయిలో వివాదం ఏర్పడింది, దుమారం ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. ఇందుకు అవసరమైనటువంటి పరిస్థితులను ప్రభుత్వంతో చర్చించేందుకు సినీ పెద్దలందరూ కూడా ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు. అదేవిధంగా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు, దానివల్ల నష్టపోయినటువంటి తీరుని వివరించడం, అలాంటి పరిస్థితుల నుంచి గట్టెక్కించే విధంగా ప్రభుత్వం నుంచి సహకారాన్ని కోరటం ప్రధానమైనటువంటి అజెండాగా ఇప్పుడు ఈ సమావేశం జరగబోతోంది. సాయంత్రం 4 గంటలకు జరిగేటువంటి ఈ సమావేశానికి పవన్ కళ్యాణ్ తో పాటు సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి మంత్రి కందుల దుర్గేష్, అదేవిధంగా సీనియర్ మంత్రులు, సినీ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యజమానులు కూడా పెద్ద ఎత్తున ఈ సమావేశానికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సాయంత్రం 4 గంటల తర్వాత క్యాంపు కార్యాలయం, విజయవాడలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలో ఈ సమావేశం స్టార్ట్ అవబోతోంది. Varalakshmi.
Right Harish, thank you.